Prarthana Balam కుటుంబ సభ్యులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ రోజుల్లో చాలా మంది కుటుంబాల్లో ఉన్న అతిపెద్ద సమస్య ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు మరియు అప్పుల బాధలు. మనం ఎంత సంపాదించినా చేతిలో నిలబడకపోవడము, వచ్చిన జీతం అప్పులకే సరిపోవడము, కుటుంబ అవసరాలు తీర్చలేక సతమతం అవ్వడము. బహుశా మీరు కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారా? అయితే ఈ రోజు దేవుడు మీతో ఒక ప్రత్యేకమైన వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నారు. దేవుడు మనల్ని తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం గురించి లోతుగా ఈ వీడియో చివరి వరకు ముందుగా ఈ వాక్యం చదువుకుందాం. యెహోవా నీ దేశమందు యెహోవా నీ దేశమునందు ఆయా కాలముల చొప్పున ఆశీర్వదించును, నీవు అనేక జనములకు అప్పు. సోదరులారా, మాటలు మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తే ఈ ఆశీర్వాదాలు వస్తాయి. ఈ అధ్యాయం చూస్తే దేవుడు గైకొన్నప్పుడు ఈ ఆశీర్వాదాలు మన మీదకి వస్తాయి. దేవుడు మనల్ని అప్పుల ఊబిలో ఉంచాలని ఎప్పుడు అను ఆయన మనల్ని ఆశీర్వదించి సహాయం చేయాలని అంటున్నాడు. ఈ వాక్యం ముఖ్యమైన ఏంటి ఇప్పుడు చూడండి. ఆకాశమును ఆకాశం ఆశీర్వాదాలు కాదు, దేవుడే భూమి ఫలిస్తుంది. అలాగే దేవుని కృప అనే వర్షము నా జీవితం నాకు సహాయం చేయండి. ఆకాశం చూడ నువ్వు చేయు పనులన్నిటినీ ఆశీర్వదించును. గమనించండి, దేవుడు సోమరిపోతులకి వాగ్దానం ఇవ్వలేదు. ఏదో ఒకటి చేయాలి. చాలా మంది కష్టపడారు. మీరు కష్టపడి రూపాయి అప్పుడు రూపాయి రావాల్సిన దగ్గర రూపాయి రావాల్సిన దగ్గర అది కానీ మీరు ప్రేమించాలి. దేవుడు దాన్ని అభివృద్ధి చేయాలి. చేయమని అంటున్నాడుగా. అప్పు తీసుకోవడం అనేది సంబంధం కదా. అప్పు చేయవలసిన వారిని ఉండాలని కోరుతా. మీరు రాజులుగా ఉండాలి. రాజులుగా ఈ రోజు మీకు ఎలా ఉన్నా అప్పు చేస్తే విశ్వాసం పోతున్నాడు. మీరు చేయి చాచే స్థాయి నుండి చేయి ఇచ్చి సహాయం చేసే స్థాయికి ఎదుగుతారు. ఇది మీ గొప్పతనం కోసం కాదు, దేవుని నామ మహిమ కోసం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల ఎవరైతే అప్పుల ఇరవై ఎనిమిదవ అధ్యాయం ద్వారా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని వారు వారి పక్షాన ఎత్తిపాను వ్యాపారం ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి అప్పు తీరిపోవును. వారి చేసే పరిస్థితిని తొలగించి సహాయం చేసే స్థాయిని హెచ్చించడున్నాను. వారి నెమ్మదిని దయచేసి తండ్రి. వాగ్దానాన్ని కామె దేవుడు మీకు ఆశ.